Hi everyone, welcome to ICON Ganesh sir official YouTube channel. ఈరోజు మత్తేభం, మత్తేభ పద్యానికి ఉండేటువంటి లక్షణాలు, వాటి వివరణ ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే, చూడండి, మత్తేభం పద్య లక్షణాలు. ఓకే సార్, ఇక్కడ మత్తేభం అంటే అర్థం ఏనుగు, మదించిన ఏనుగు అనే అర్థం వస్తుంది. ఓకే, మత్తేభం అంటే ఏనుగు. ఓకే, క్రితం క్లాసులో మనము పద్యాలకు ఉండేటువంటి అర్థం మర్చిపోయాం. అయితే దానికి శార్దూలానికి పులి, పెద్ద పులి అని అర్థం ఉంటుంది. చంపకమాల దానికి అర్థం సంపెంగ, ఉత్పలమాల అంటే నల్ల కలువ పువ్వు. రైట్, ఇక్కడ చూద్దాం. ఇప్పుడు మత్తేభం అంటే ఏనుగు అనుకున్నాం. మరి ఈ పద్యంలో, మత్తేభ పద్యంలో ఎన్ని పాదాలు ఉంటాయి అంటే 4 పాదాలు ఉంటాయి. ఓకే, ఎన్ని పాదాలు ఉంటాయి? 4 పాదాలు ఉంటాయి. Okay right. తర్వాత ప్రతి పాదంలో మరి మొత్తం ఎన్ని పాదాలు ఉన్నాయి అనుకున్నాం? 4 పాదాలు. ప్రతి పాదంలో అంటే 4 పాదాలలో కూడా ఎన్ని అక్షరాలు ఉండాలి అంటే 20 అక్షరాలు ఉండాలి. సో 20 అక్షరాలు. నెక్స్ట్ యతిస్థానం 14వ అక్షరం ఉంటుంది. యతిస్థానం ఎన్నవ అక్షరం? 14వ అక్షరం. నెక్స్ట్ ప్రాస నియమం ఉంటుంది. నెక్స్ట్ సభరణమయవ అనే గణాలు ఉంటాయి. సభరణమయవ అనే గణాలు వస్తాయి ప్రతి పాదంలో కూడా. ఓకే, ప్రతి పాదంలో సభరణమయవ అనే గణాలు వస్తాయి. ఓకే, మళ్ళీసారి చూడండి, పద్యంలో 4 పాదాలు ఉంటాయి, ప్రతి పాదంలో 20 అక్షరాలు ఉంటాయి. నెక్స్ట్ యతిస్థానం 14వ అక్షరం, ప్రాసనియమం ఉంటుంది, ప్రతి పాదంలో సభరణమయవ అనేటువంటి గణాలు వస్తాయి. Okay right. మరి ఈ లక్షణాలు ఆ పద్య పాదంలో వస్తాయా లేదా ఒక్కసారి చెక్ చేసుకుందాం. రైట్, ఇక్కడ లఘు గురువులు గుర్తిద్దాం. చూడండి, ఈ పద్య పాదంలో లఘు గురువులు. రైట్, ఇక్కడ నీ ఉంది. ఏంది సార్ ఇది? దీర్ఘం లేని అక్షరం కాబట్టి ఇది ఏమవుతుంది అంటే లఘువు అవుతుంది. నెక్స్ట్ లఘువు. నెక్స్ట్ సున్నాను కూడిన అక్షరాలు గురువు కాబట్టి ఇది గురువు అవుతుంది. నెక్స్ట్ ఇదేంది సార్ అంటే ఐత్వాక్షరం. ఇది ద్విత్వము కాదు, సంయుక్తము కాదు. కాబట్టి ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అవకాశం చాలా ఎక్కువ. ఎందుకంటే ఇది ద్విత్వంగానో సంయుక్తాక్షరంగానో చాలామంది భావించి పొరపాటు పడతారు ఇక్కడ. కాబట్టి ఇది ఏ అక్షరం అంటే సార్ ఐత్వాక్షరము. ఈ అక్షరంలో ఐ అనే అక్షరం ఉంది. ఐత్వాక్షరాలు వాటికవే గురువులవుతాయి అనే నిబంధన మనకు ఉండడం వల్ల ఈ ఐత్వాక్షరం ఏమవుతుంది అంటే దానికదే గురువు అవుతుంది. ఇది గుర్తుంచుకోవాలి. ఐత్వాక్షరం వచ్చినా ఔత్వాక్షరం వచ్చినా ఓకే, అవి వెంటనే గురువులుగా గుర్తించుకుంటే ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు. రైట్. ఇక్కడ ఏమవుతుంది? ఇది ఐత్వాక్షరం కాబట్టి గురువు అవుతుంది. నెక్స్ట్ ఇది హ్రస్వాక్షరం లఘువు. నెక్స్ట్ దీర్ఘం లేదు లఘువు. నెక్స్ట్ సున్నాను కూడిన అక్షరం గురువు. నెక్స్ట్ హ్రస్వాక్షరం లఘువు. మళ్ళీ దీనిలాగా పొరపాటు పడొద్దు, ఇది ద్విత్వం కాదు సంయుక్తము కాదు. కాబట్టి ఐత్వాక్షరం కాబట్టి దానికి అదే గురువు అవుతుంది. నేనే రాజు నేనే మంత్రి అన్నట్టు లెక్క. ఓకేనా? నాకు నేనే గురువు అయితా, పక్కకు ఎవరిని చూడను నేను. ద్విత్వం ఉందా సంయుక్తం ఉందా అనేది చూసుకోదని నా దారి రహదారి అన్నట్టుగా నాకు నేనే గురువునైతా అని చెప్పుకుంటాయి. ఏ అక్షరాలు సార్ అంటే ఐత్వాక్షరాలు ఔత్వాక్షరాలు. ఓకేనా? రైట్. ఇక్కడ ఐత్వాక్షరం దానికి అదే గురువు అయింది, ఇక్కడ కూడా ఐత్వాక్షరం దానికి అదే గురువు అయింది. సో మరి ఇక్కడ నెక్స్ట్ లెటర్ ఉంది. నెక్స్ట్ లెటర్ ఏంటి సార్? దీర్ఘం లేదు లఘువు. నెక్స్ట్ హ్రస్వాక్షరమే, దీర్ఘం లేదు లఘువు. తర్వాత లఘువే, దీర్ఘం లేదు కాబట్టి నెక్స్ట్ అక్షరం దీర్ఘాక్షరం కాబట్టి గురువు అవుతుంది. తర్వాత అక్షరము లఘువు కావాలి, బట్ దాని తర్వాత ఉన్నటువంటి అక్షరము సంయుక్తాక్షరము. ఈ సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరము ఏం కావాలి? గురువు కావాలి. కాబట్టి ఇది గురువు కదా. కామన్గా ఇది లఘువే కావాలి, కానీ కండిషన్ ఏంటి అంటే సంయుక్తానికి ముందున్నటువంటి అక్షరము గురువు కావాలి. సో ఇక్కడ గురువు అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటి? నెక్స్ట్ ఇది గురువే అవుతుంది. ఎందుకు సార్? సంయుక్త అక్షరాలన్నీ లఘువులే కదా, మరి ఇది ఎందుకు గురువు పెట్టిర్రు అంటే ఇక్కడ కూడా దీర్ఘం ఉంది, రూ అని దీర్ఘం ఉంది. సో ఈ దీర్ఘాక్షరం కాబట్టి గురువు అవుతుంది. నెక్స్ట్ హ్రస్వాక్షరం లఘువు. తర్వాత సున్నాతో కూడిన అక్షరాలు గురువులైతాయి. ఇది ఐత్వాక్షరం, దీనికి ఇదే గురువు అవుతుంది. నెక్స్ట్ లఘువు, ఇక్కడ వచ్చి పడ్డది ఒక కన్ఫ్యూషన్. ఓకే, తర్వాత ఏంది అని అంటే దు. వాస్తవానికి ఇది లఘువు కావాలి. ఓకేనా? లఘువు అవుతుందా గురువు అవుతుందా అనేది ఒక్కసారి లఘువు కనుక పెట్టుకున్నాం అనుకో ఇది తప్పు అవుతుంది. ఓకేనా? ఎందుకు సార్ అంటే దీని తర్వాత వచ్చేటువంటి అక్షరం కనుక ఇది మత్తేబానికి చెందినటువంటి పద్యం కాబట్టి చివరిలో ఇక్కడ దీని తర్వాత సంయుక్తమో ద్విత్వమో లేదు కాబట్టి ఇక్కడ మనము సెకండ్ లైన్లో వచ్చేటువంటి అక్షరం ఏంది అంటే దుర్మరణం పైన, అంటే దుర్మరణం, ఇక్కడ సంయుక్త అక్షరం వస్తుంది సెకండ్ లైన్లో. సో ఇక్కడ ఏమవుతుంది అంటే ఇది లఘువే, కానీ అక్కడ సంయుక్త అక్షరం వస్తుంది కాబట్టి ఈ సంయుక్తానికి ముందున్న అక్షరం ఇది కాబట్టి ఏమవుతుంది అని అంటే నెక్స్ట్ లైన్లో వచ్చేటువంటిది ఇది సంయుక్త అక్షరం సెకండ్ లైన్లో వస్తుంది. సో దీనికంటే ముందున్న అక్షరం ఇది గురువు. అవో సార్ మరి గట్ల ఉంటుందా, అట్లా రాసుకోవచ్చా అంటే ఎట్లా రాసుకోవచ్చో ఒకసారి చూద్దాం. ఒకవేళ గురువు పెట్టుకోకపోతే మిస్టేక్ వస్తుంది. చూద్దాం ఒకసారి ఏందో. లఘు గురువులు గుర్తించినాం. లఘు గురువులు గుర్తించిన తర్వాత మనం ఏం చేయాలనుకున్నాం? ఘన విభజన చేయాలి. ఎన్ని అక్షరాలకి? మూడు మూడు అక్షరాలకి. చూడండి ఇక్కడ ఘన విభజన చేద్దాం. ఘన విభజనలో ఇక్కడ ఏంది సార్, మూడు మూడు అక్షరాలకు డివైడ్ చేస్తున్నా. ఓకే, ఇక్కడ చూడండి నెక్స్ట్ రైట్, ఇక్కడ ఏమున్నది? చివరిలో గురువు ఉన్నది. చివరిలో గురువు ఉన్నది. మరి ఆ చివరిలో గురువు ఉన్నదాన్ని ఏమంటాం మనం? అంత్య గురువుని ఏమనుకున్నాం? అంత్య గురువు సగనం అవుతుంది. ఓకేనా? అంత్య గురువు సగనం అవుతుంది. నెక్స్ట్ ఆది గురువు ఏమవుతుంది? ఆది గురువు భగనం. సో ఇది భగనం. నెక్స్ట్ మధ్య లఘువు ఏమవుతుంది? ఈ మధ్య లఘువు రగనం అవుతుంది. ఓకేనా? మధ్య లఘువు రగనం అవుతుంది. తర్వాత ఏమవుతుంది సార్? ఇక్కడ ఏమున్నది? సర్వలఘువు ఉన్నది. సర్వలఘువు ఉన్నది కాబట్టి అన్ని లఘువులే ఉంటే ఏమొస్తుంది? అది నా అవుతుంది. కాబట్టి ఇది నగనం. ఓకేనా? సగనం, భగనం, రగనం, నగనం. సో ఇక్కడ చూడండి మూడు గురువులే ఉన్నాయి. మూడు గురువులు ఏంది సార్? అది మగనం. సో ఇక్కడ ఇది మా, మగనం. నెక్స్ట్ ఆది లఘువు ఉంది. ఆది లఘువు ఏమవుతుంది? యగనం అవుతుంది. సో సింపుల్, ఇది య, యగనం. తర్వాత చూడండి, ఒకవేళ కనుక ఇది మనము దీని తర్వాత వచ్చే అక్షరం సంయుక్తం కాదు కనుక గుర్తిస్తే లఘువు అవుతుంది. రెండు లఘువులకు ఏమవుతుంది సార్? లల రావాలి, కాబట్టి ఇక్కడ రాదు. సో కండిషన్ ప్రకారం ఇక్కడ గణాలు ఏంది? సబరణ మయవ, వా రావాలి. కాబట్టి ఈ వగనం, లఘువు గురువు వగనం. సో లఘువు గురువు వగనం అని అనుకున్నప్పుడు సార్ రెండు అక్షరాల గణాలు ఉంటాయి కదా, గురువు గురువు, గురువు లఘువు, తర్వాత లఘువు లఘువు, లఘువు గురువు. ఇది ఏందో గగ అవుతుంది, ఇది గల, ఇది లల, ఇది ఏమవుతుంది అంటే లగ. ఈ లగకే మరొక పేరు వగనం, లగకే మరొక పేరు వగనం, గలకి మరొక పేరు హగనం అన్నట్టు. సో ఇక్కడ లగ, లగకే మరొక పేరు ఏంది అంటే వగనం. సో ఇది వగనం అన్నమాట. సో ఇక్కడ ఈ అన్ని లక్షణాలు సంపూర్ణంగా వచ్చాయా లేదా ఒక్కసారి ఇక్కడ చూడండి. ఇక్కడ పద్యంలో 4 పాదాలు ఉంటాయి అంతే. నెక్స్ట్ ప్రతి పాదంలో 20 అక్షరాలు ఉంటాయి. సో 20 అక్షరాలు ఉన్నాయా? గణ విభజన చేసాం. ఎన్ని గణాలు ఉన్నాయి చూడండి, 1 2 3 4 5 6. ఓకేనా? 6 3 are 18, 18 plus 2 letters 20 letters. అంటే ప్రతి పాదంలో 20 అక్షరాలు ఉంటాయి కాబట్టి 20 అక్షరాలు వచ్చినట్టే. ఓకేనా? ఎందుకంటే సార్ ఇప్పుడు 6 ముళ్ళ 18, 18 ప్లస్ 2 ఎన్ని అవుతున్నాయి? 20 అవుతున్నాయి. సో 20 అక్షరాలు కంప్లీట్గా వచ్చాయి. తర్వాత చూడండి, యతిస్థానం 14వ అక్షరము అంటున్నాడు. యతిస్థానం పద్యపాదంలో మొదటి అక్షరాన్ని యతి అంటున్నాం. ఈ మొదటి నుంచి కౌంట్ చేస్తే 14వ అక్షరము యతిస్థానం అని చెప్పబడుతుంది ఈ మత్తేభ పద్యంలో. చూడండి ఒకసారి, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. 14లో ఏముంది ఇక్కడ? నీ ఉంది. స్టార్టింగ్లో ఏముంది ఇక్కడ? నీ ఉంది. అంటే మొదటి అక్షరం ఇక్కడ 14వ అక్షరం, ఇక్కడ నీ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ నీ ఉంది. ఎంచక్క యతిస్థానం కుదిరిందన్నమాట. ఓకే, యతిస్థానం 14వ అక్షరం కాబట్టి మొదటి అక్షరం 14వ అక్షరం సేమ్ ఉంది. సో యతి మైత్రి కుదిరింది, యతి మైత్రి 14వ అక్షరము. Right sir. తర్వాత ప్రాసనియమం ఉంటుంది. ప్రాసనియమం ఉంటుంది అని అంటే పద్యపాదంలో ఎన్నవ అక్షరము? రెండవ అక్షరం. సో మిగతా 4 పాదాలలో కూడా రా, రి, రే, రై ఇలాంటి అక్షరాలు రాగునింతానికి సంబంధించిన అక్షరాలే ఉంటాయి. సో తర్వాత చూడండి లాస్ట్ వన్, సభరణమయవ అనే గణాలు వస్తాయి అన్నాడు. సో సభరణమయవ అనే గణాలు వచ్చాయి కాబట్టి ఇది సభరణమయవ అనే గణాలు వచ్చే పద్యమే మత్తేభం. ఓకే రవి, రైట్. ఈ విధంగా మత్తేభానికి ఉండేటువంటి పద్య లక్షణాలు ఏంటో మనం చాలా చక్కగా వివరించుకున్నాం. ఓకే, మరి నెక్స్ట్ క్లాస్లో మరొక వీడియోతోటి కలుసుకుందాం.